కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగాయి. పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు ఆదేశాల మేరకు యువనేత భూపాల్ చౌదరి నేతృత్వంలో కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించి పట్టణాన్ని పసుపుమయం చేశారు. తొలుత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి గజమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన 51 అడుగుల నారా లోకేష్ భారీ కటౌట్ కు డ్రోన్ సహాయంతో పాలాభిషేకం చేయడం విశేషం. ఈ సందర్భంగా పార్టీ నాయకులు శ్రేణుల మధ్య ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోగా సుమారు 500 మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా రక్తదానం చేసి తమ సేవా గుణాన్ని చాటుకున్నారు.
విలేకరులు మాత్రమే రండి. జయరాం చెప్పండి. ఇక విరుపాచి విరుపాచి మీరు అన్ని అవి ఎక్కియండి చేతులకి. వచ్చినటువంటి వారు అందరూ కూడా మీ టీం కుప్పలలో ఎవరు వచ్చారు వాళ్ళ టీం ఇచ్చింది. ఆ సర్టిఫికేట్ తీసుకొని లోపలికి పోయిన తర్వాత మీకు కేటాయించినటువంటి సీట్లలో కూర్చుంటే రక్తం తీసుకుంటారు. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్న. Happy birthday Nara Lokesh అన్న. Happy birthday to Lokesh అన్న. Happy birthday to Nara Lokesh అన్న. Happy birthday to Lokesh అన్న. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. దయచేసి అందరూ మీడియా దయచేసి మీడియా మధ్యలో నిలబడి మధ్యలో వెనక్కి వెళ్ళి చైర్లు కూర్చుంటారు, చైర్లు అన్ని ఉన్నాయి. ఈరోజు మా పార్టీ
భావి తరాల కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారి 43వ జన్మదిన సందర్భంగా ఆదోని నియోజకవర్గంలో మా యువ కార్యకర్తలందరూ భూపాల్ చౌదరి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న రక్త శిబిర పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు, మీడియా సోదరులకి, మా సోదరుడు ఎమ్మెల్సీ బిటి నాయుడికి, మరో సోదరుడు సుబ్బారెడ్డి గారికి, వేదికను అలంకరించిన శ్రీకాంత్ రెడ్డి, ఉమ్మి సలీము, అందరూ నాయకులందరికీ ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం చేసినా పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా దిగ్విజయంగా చేస్తున్నాం. దీనికి సహకరించిన సోదరులు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తాతకు తగ్గ మనుమడు, తండ్రికి తగ్గ తనయుడు, మామకు తగ్గ అల్లుడు మన లోకేష్ బాబు గారు. వాళ్ళ పేర్లని ముందుకు తీసుకోపోవడానికి అహర్నిశలు కష్టపడుతున్నాడు. 43 సంవత్సరాల వయసులో ఆయన నిత్యం తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ బాబు మనకున్నాడు, మనం భయపడాల్సిన అవసరము లేదు అని నిరూపిస్తున్న నాయకుడు లోకేష్ బాబు గారు. ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడచ్చు, కానీ రామారావు తర్వాత ఎవరు అంటే చంద్రబాబు నాయుడు వచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరంటే లోకేష్ బాబు ఉన్నాడు. తెలుగుదేశంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త ఎవరికి భయపడవలసిన అవసరం లేదు, మనకి లోకేష్ బాబు ఉన్నాడు. కాబట్టి యువ నాయకుని మరి యువ కార్యకర్తలు, యువ నాయకులందరూ కూడా ప్రోత్సహించవలసిన అవసరం ఎంతో ఉన్నది. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వర్తించడానికి భూపాల్ చౌదరి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా భూపాల్ చౌదరి గారు ఏది చేయాలనుకుంటే చేసే యొక్క అందరూ పిల్లలు సహకరించినందువల్లే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సోదరుడు బిటి నాయుడు గారు అన్ని విషయాలు చెప్పారు. ఇది మా లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా మేమందరూ కూడా లోకేష్ బాబు గారి అడుగుజాడల్లో, మీరందరూ పత్రికా విలేకరులు కూడా ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఒక్కసారి లోకేష్ గారు బాబు గారి పాదయాత్ర అన్ని నియోజకవర్గాల్లో 3 రోజులు జరిగితే మా ఆదోని నియోజకవర్గంలో ఎంటర్ అయ్యి ఆదోని నియోజకవర్గం వదిలిపోయేటప్పటికి 6 రోజులు నిర్వర్తించాం. ఆ రోజు ఎంత బ్రహ్మరథం పట్టామో ఆదోని టౌన్ లో మీరందరూ కూడా చూశారు. ఆదోనిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఒకే మాట ఒకే బాట మీద నడిస్తే ఆదోనిలో తెలుగుదేశం పార్టీకి లోటే ఉండదు. మరి పార్థసారథి ఎమ్మెల్యే గారు చాలా మందికి పరిచయం లేకుండా ఆ రోజు పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు ఒకే మాట ఒకే బాట మీద నడిచినందువల్లే అంత మెజార్టీతో గెలిపించాం. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఇక్కడున్న ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు కార్యకర్తలు కలిసికట్టి పనిచేస్తే ఖచ్చితంగా మనము స్థానిక సంస్థల్లో విజయం సాధించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మా నాయకులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీ ఏ కార్యక్రమం ఉన్నా ఖచ్చితంగా ఇక్కడున్న నాయకత్వము ఏ కార్యక్రమం అయినా దిగ్విజయంగా చేయడానికి మా కార్యకర్తలు, మా సోదరులు అందరూ కూడా, మా పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా చేయడానికి బలమైన క్యాడర్ ఉంది ఆదోని నియోజకవర్గంలో. దానికి తోడు మా సోదరుడు ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు, మరి మన ఇన్ఛార్జ్, మరి రీసెంట్ గా సోదరుమణి రాష్ట్ర జిల్లా అధ్యక్షురాలైన కృష్ణమ్మ గారు, మరి అందరూ కూడా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు, దేవేంద్రప్ప గాని, భాస్కర్ రెడ్డి గాని, శ్రీకాంత్ రెడ్డి గాని, ఉర్లీ సలీం గాని, సౌదీ రౌఫ్ గాని, అందరూ కూడా ఒకే మాట ఒకే మాట, పార్టీ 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 అని మనం అందరూ ఒకే మాట మీద ఉంటే ఖచ్చితంగా మీరందరూ దయచేసి అందరూ కూడా పార్టీని అందరూ కూడా పిలిచాము. ఈ రోజు మ్యాక్సిమంగా అందరూ కూడా వచ్చారు, చాలా సంతోషం. కాబట్టి రాబోయే రోజుల్లో ఆదోనిలో తెలుగుదేశం ఒకటే, లోకేష్ బాబు గారు ఏది చెప్తే అది చేయడానికి ఇక్కడ ఉన్న క్యాడర్ అంతా కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈరోజు లోకేష్ బాబు గారు 100 కాలాల పాటు వాళ్ళ తాత పేరు తండ్రి పేరు నిలబెట్టే యొక్క నాయకుడుగా భగవంతుడు ఆశీర్వదించాలని ఈరోజు ఆదోని నియోజకవర్గం తరఫున మేమందరూ కూడా లోకేష్ బాబుకి సంపూర్ణ ఆరోగ్యము, మరి ఆయనకి మంచి పేరు తీసుకొచ్చే రకంగా ఆయన ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి భావి తరంలో ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మేమందరూ మా కళ్ళారా చూడాలని ఆశతో మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.